జెమీమా ఎవ్వరూ చెయ్యలేనిది చేసింది. ఆస్ట్రేలియా మీద మనం ఓడిపోతామని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నాం. ఆ టైంలో గ్రీజ్లో నిలబడి నూట ఇరవై కన్నా ఎక్కువ రన్స్ కొట్టింది. ఇండియాని ఫైనల్కి అయితే చేర్చింది. గెలిచిన తర్వాత ఇదంతా కూడా నేను ప్రేమించే పూజించే నా జీసస్ వల్లే సాధ్యమైంది అనేటటువంటి ఒక మాట అనేది. ఇక దాంతో లుచ్చ నా కొడుకులు, లేబర్ నా కొడుకులు ఆమెని పచ్చిగా తిడుతున్నారు, పచ్చిగా ట్రోల్ చేస్తున్నారు. ఊరే ఆమె చేసిన తప్పేంద్ర బాబు, ఆమె చిన్నప్పటి నుండి పూజిస్తున్నటువంటి ఆ జీసస్ని ఆమె నమ్ముకుంది, ఆ జీసస్ని ఆమె పూజించింది. నువ్వు పూజించేటటువంటి రాముడు, నువ్వు పూజించేటటువంటి కృష్ణుడు, నువ్వు పూజించేటటువంటి దేవి దేవతలు ఇదే నీకు నేర్పారా? ఎవరైనా మమ్మల్ని కాదని వేరే వాళ్ళు పూజిస్తే వాళ్ళ అమ్మల తిట్టండి, వాళ్ళ అక్కల తిట్టండి, ఆడపిల్ల అనేటటువంటి ఇది కూడా లేకుండా, సంస్కారం లేకుండా పచ్చి బూతులు తిడుతున్నారు ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. చైనా అయినా జపాన్ అయినా టెక్నాలజీలో ముందుకెళ్తున్నారు, ఏఐలో ముందుకెళ్తున్నారు, కానీ మీరు నా దేవుడు గొప్ప, నా కులం గొప్ప అని ఇంకా అదే రొచ్చులో బతుకుతున్నారు రోత నా కొడుకులకి. ఏం చెప్పాలనేటటువంటిది నాకంటే అసలుగా అసలుగా అర్థం కాలేదు. ఇప్పటికి కూడా చెప్తున్నా, జెమిమా చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్. తను చిన్నప్పటి నుండి జీసస్ని పూజిస్తుంది, తానే తను నమ్ముకుంది, అదే విషయాన్ని డైరెక్ట్గా చెప్పింది. ఆ మాత్రం దానికి ఆమె ట్రోల్ చేయటం ముమ్మాటికి తప్పనమాట. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏ దేవుడైనా ఒక దేవుని తిట్టను అని చెప్పడు, ఏ మతమైనా సరే ఒక మతాన్ని తిట్టని అని అసలుకే చెప్పడు. అలా తిడుతున్నారు అంటే మీరేదో పక్షపాతంతో, మీరేదో యూనివర్సిటీకి అలా అలవాటు పడి అలా వాగుతున్నారు, కానీ ఇది ముమ్మాటికి తప్పు. మారంటారే తూ మీ బతుకులు జడా.